ఒక గ్రామంలో ఓ బడాబాబు ఉండేవాడు. అతనికి ఒక మంచి తెల్ల గుర్రం ఉండేది. ఆ గుర్రం చాలా శక్తివంతంగా, అందంగా ఉండేది. గ్రామంలోని వాళ్ళందరూ ఆ గుర్రాన్ని చూసి ఆశ్చర్యపడి, బాబోయ్! ఎంత బాగుంది మీ గుర్రం అని చెప్తుండేవారు. ఒక రోజు ఆ గుర్రం ఊచలు తెంచుకుని అటవీకి పారిపోయింది. అప్పుడు గ్రామస్తులు వచ్చి బాబుగారిని చూసి, అప్పుడా బాబుగారు నవ్వుతూ చెప్పారు, ఇది మంచిదా చెడ్డదా చెప్పడం ఇప్పుడే ఎలా? చూద్దాం ఏమవుతుందో. కొద్ది రోజుల తర్వాత ఆ గుర్రం తిరిగి వచ్చిందే కాక, అది అడవిలో ఇంకొన్ని అడవి గుర్రాలను కూడా తీసుకొచ్చింది. మళ్లీ గ్రామస్తులు వచ్చి, వావ్! మీకు గొప్ప అదృష్టం. ఇప్పుడు మీ దగ్గర చాలా గుర్రాలు ఉన్నాయి. ఆ బాబుగారు మళ్లీ చెప్పారు, ఇది మంచిదా చెడ్డదా చెప్పడం ఇప్పుడే ఎలా? చూద్దాం ఇంకేమవుతుందో. ఒకరోజు బాబుగారి కొడుకు కొత్త అడవి గుర్రం మీద ఎక్కుతూ పడిపోయాడు. కాలి విరిగింది. గ్రామస్తులు మళ్లీ వచ్చారు. అయ్యో! ఎంత దురదృష్టం! మీ కుమారుడి కాలు విరిగింది. బాబుగారు మళ్లీ అదే మాట. ఇది మంచిదా చెడ్డదా చెప్పడం ఇప్పుడే ఎలా? కొద్ది రోజుల్లో యుద్ధం వచ్చింది. గ్రామంలోని యువకులను ఆర్మీకి తీసుకెళ్లారు. కానీ బాబుగారి కొడుకు కాలి విరిగినందున అతన్ని తీసుకెళ్లలేదు. అప్పుడు గ్రామస్తులు చివరిసారిగా వచ్చి, మీ కుమారుడు కాపాడుకున్నాడు. నిజంగా మీరు అదృష్టవంతులు. బాబుగారు మళ్లీ నెమ్మదిగా నవ్వుతూ అదే అన్నారు. ఇది మంచిదా చెడ్డదా చెప్పడం ఇప్పుడే ఎలా? నీతి: మనకు ఏదైనా జరిగితే అది వెంటనే మంచిదా చెడ్డదా అని నిర్ణయించకుండా, సమయాన్ని ఇవ్వాలి. ఏ దుస్థితిలోనైనా మంచి దాగి ఉంటుంది.